Hi friends, welcome to Mee Charan Jaksha. ఈరోజు నేను మీతో టేస్టీ టేస్టీ Paneer Biryani చేయిద్దాం అనుకుంటున్నా. ఫస్ట్ అయితే దానికి ఎలాంటి పదార్థాలు కావాలో చూద్దాం.
అరగంట ముందుగా నేను బాస్మతి రైస్ని నానబెట్టి పెట్టుకున్నాను. దీని ప్లేస్లో మీరు మామూలు రైస్ కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు బిర్యానీకి కావాల్సిన పదార్థాలు: ముందుగా స్టార్ పువ్వు, బిర్యానీ ఆకు, చెక్క, యాలకులు, సాజీరా, లవంగాలు. మూడు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. మూడు టమాటాలు స్లైస్ కట్ చేసి పెట్టుకున్నా. క్యారెట్, బఠానీలు, మూడు పచ్చిమిర్చి ఇలా జంపుగా కట్ చేసి ఉంచుకున్నా. కొత్తిమీర, పుదీనా, స్వీట్ కార్న్, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా పౌడర్. పన్నీర్ని ముందుగానే ముక్కలు చేసి కొంచెం ఆయిల్లో ఇలా ఫ్రై చేసి పెట్టుకున్నాను. కలర్ వచ్చేలాగా ఫ్రై చేసి పెట్టుకున్నాను. జీడిపప్పును కూడా అలానే కొంచెం ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు నెయ్యి కావాలి మనకి, ఆయిల్ కావాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మందంగా ఉన్న గిన్నె పెట్టుకోవాలి. నేను నెయ్యి కొంచెము, ఆయిల్ కొంచెం వాడుకుంటున్నా, అంటే రెండు సగం సగం వాడుకుంటున్నాను. నెయ్యి వద్దనుకునే వాళ్ళు ఓన్లీ ఆయిల్, మొత్తం ఆయిలే యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే బిర్యానీలో నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది కాబట్టి నెయ్యి సగము, ఆయిల్ సగం వాడుకుంటున్నాను. గిన్నె మాత్రం మందంగా ఉండాలి, ఎందుకంటే బిర్యానీ కదా, అడుగు అంటకుండా ఉండాలి అంటే మందంగా ఉండాలి. మీరు ఏ గిన్నె పెట్టుకున్నా మందంగా ఉండే గిన్నె పెట్టుకోండి. కొంచెం నెయ్యి, ఆయిల్ వేడయిన తర్వాత మనం మసాలా దినుసులు వేసుకుందాం. ఈ మసాలా దినుసులు సపరేట్గా లేవు అనుకునే వాళ్ళు పల్లెటూర్లలో కూడా ఇప్పుడు దొరుకుతున్నాయి. ఏంటంటే ఐదు రూపాయల ప్యాకెట్స్ దొరుకుతున్నాయి. ఐదు రూపాయల ప్యాకెట్లో అన్ని రకాల మసాలా దినుసులు కలిపి ఉంటున్నాయి. ఆ ప్యాకెట్ ఒకటైతే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్, నెయ్యి కరిగిపోయింది కదా, నేను మసాలా దినుసులు వేసుకున్నాను. కొంచెం మసాలా దినుసులు వేడయ్యాక పచ్చిమిర్చిని యాడ్ చేసుకుందాం. మసాలా దినుసులు బాగా వేడయ్యాయి కదా, ఇప్పుడు నేను పచ్చిమిర్చిని యాడ్ చేస్తున్నాను. మూడు ఇలా స్లైసెస్గా కట్ చేసుకున్నాను. కొంచెం పచ్చిమిర్చి కూడా ఆయిల్లో ఫ్రై అయ్యాక ఆనియన్స్ ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ని యాడ్ చేసుకుంటున్నాను. మూడు ఆనియన్స్ని ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకున్నాను.
వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. వంటకు సంబంధించిన ఒక టిప్ని నేను వీడియో చివరిలో చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇలా ఆయిల్లో ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ అయితేనే బిర్యానీ బాగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఆనియన్స్ ఇలా అయ్యాక మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ కలుపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో నేను టమాటోలు యాడ్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ నేను నాటు టమోటాలు తీసుకోలేదు, హైబ్రిడ్ టమాటాలు తీసుకున్నాను. అందుకే మూడు తీసుకున్నాను. మీకు కొంచెం పులుపు తక్కువ కావాలి అనుకుంటే నాటు టమోటాలు తీసుకుంటే రెండే తీసుకోండి, ఎందుకంటే మళ్ళీ మనం పెరుగు యాడ్ చేస్తాం కదా, కాబట్టి పులుపు ఎక్కువైపోతుంది. నాటు టమోటాలు తీసుకుంటే రెండు టమోటాలు తీసుకోండి, పెరుగు వస్తుంది కదా, సరిపోతుంది. హైబ్రిడ్ టమోటాలు తీసుకున్న వాళ్ళు మూడు టమోటాలు తీసుకోండి. హైబ్రిడ్ టమోటాలు పులుపు టేస్ట్ తక్కువ, పులుపు ఉండదు కదా. టమాటాలు మగ్గడానికి నేను ఉప్పుని యాడ్ చేసుకుంటున్నాను. బిర్యానీకి కావాల్సిన ఉప్పు అంతా ఇక్కడే యాడ్ చేసుకుంటున్నాను, నేను మళ్ళీ యాడ్ చేయట్లేదు. సో మీకు రుచికి తగ్గట్టు మీరు ఉప్పుని యాడ్ చేసుకోండి. ఒకసారి మూత పెట్టి టమోటాను బాగా మగ్గించుకోవాలి. టమాటో బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు మిగతా వాటిని యాడ్ చేసుకుందాం. క్యారెట్, బఠానీ, స్వీట్ కార్న్ తీసుకున్నాను నేను, ఎందుకంటే పిల్లలు కలర్ఫుల్గా ఉంటే ఇష్టపడతారు. ఓన్లీ పన్నీర్తో చేసుకుంటే అంత కలర్ఫుల్గా ఉండదు కాబట్టి నేను ఈ మూడు కూరగాయలని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీరు మాకు కూరగాయలు వద్దు, ఓన్లీ పన్నీర్తో కావాలి అనుకుంటే పన్నీరు జీడిపప్పు మాత్రమే వేసుకోవాలి అనుకుంటే ఈ కూరగాయలతో వేస్తున్న ఆ టైం కుకింగ్ టైంని స్కిప్ చేసేయచ్చు. తర్వాత మిగతాదంతా సేమ్ ప్రాసెస్. నేను కూరగాయలు మగ్గించుకుంటున్న ప్రాసెస్ ఒకటే కట్ చేసేసి మిగతాదంతా సేమ్ ప్రాసెస్. ఓన్లీ పన్నీరు కాజు వేసుకోవాలనుకున్న వాళ్ళు టమాటాలు మగ్గిన తర్వాత నేను కారం ఉప్పు అవి యాడ్ చేస్తాను కదా, అవి యాడ్ చేసే దగ్గర నుంచి స్టార్ట్ చేసేసుకోవచ్చు.
కూరగాయలన్నీ మగ్గిపోయాయి కదా, ఇక్కడ కారం యాడ్ చేస్తున్నాను. కారం ఆల్రెడీ పచ్చిమిర్చి చేసుకున్నాం కాబట్టి కారం చూసుకొని వేసుకోవాలి. కూరగాయలు వద్దు అనుకునే వాళ్ళు కూరగాయలు స్కిప్ చేసేసిన ఈ కారం, పసుపు, ఉప్పు దగ్గర వీటి దగ్గర నుంచి ప్రాసెస్ కంటిన్యూ చేసుకోవచ్చు. గరం మసాలా పౌడర్ నేను ఇంట్లో తయారు చేసుకున్నదే వాడుకుంటున్నాను. ఆ గరం మసాలా తయారు చేసుకునేది కూడా ఇంకొక వీడియో చేస్తాను. ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టుకుంటే ఆయిల్ తేలేదాకా మసాలా మగ్గిపోవాలి. సో ఆయిల్ తేలేదాకా మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. చూడండి, నేను కలుపుతుండగానే ఆయిల్ కనిపిస్తుంది కదా. నేను ఇప్పుడు ఇందులోనే పుదీనా, కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. పుదీనా లేదు అనుకున్న వాళ్ళు కొత్తిమీరని కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. బిర్యానీకి పుదీనా ఉంటేనే టేస్ట్ అనిపిస్తుంది, బాగా మంచి స్మెల్ వస్తుంది. లేదు పుదీనా లేదు అనుకునే వాళ్ళు కొత్తిమీరని ఇంకో కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి. కలిపేసేసేయండి, బాగా కలిపేసేసేయండి. అప్పుడే ఆయిల్ తేలినట్టు బాగా కనిపిస్తూ ఉంది కదా. కొంచెం మూత పెట్టి మగ్గబెట్టేసుకున్న తర్వాత రెండు రెండు టీ స్పూన్లు పెరుగు తీసుకున్నాను నేను. పెరుగు యాడ్ చేసేసి ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. మూత పెట్టి ఆయిల్ మనం ఏది వేసినా సరే వేసిన తర్వాత మూత పెట్టి మగ్గించుకుంటే ఇలా ఆయిల్ కనపడాలి. చూడండి ఆయిల్ ఎంత బాగా తేలుతుందో. వేసిన ప్రతిసారి మనకి మగ్గుతూ ఉంటే అది బాగా మగ్గిపోతుంది. ఆయిల్ తేలుతున్నట్టు ఉంచేసి నెక్స్ట్ ఇంగ్రీడియంట్ యాడ్ చేసుకుంటా ఉంటే. సో ఇప్పుడు మనము ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకుంటున్నాము. చెప్పాను కదా ఆల్రెడీ, బాస్మతి రైస్ లేని వాళ్ళు మామూలుగా మన నార్మల్గా వాడుకునే రైస్ని కూడా ఒక అరగంట సేపు నానబెట్టేసుకొని వేసుకోవచ్చు. అన్న బియ్యం విరిగిపోకుండా జాగ్రత్తగా ఒకసారి అలా కలుపుకోండి. కొంచెం బియ్యం వేగితే ఆయిల్లో వేయించుకుంటే కొంచెం బాగుంటుంది, పొడి పొడిగా వస్తుంది బిర్యానీ కూడా. ఒక్క రెండు నిమిషాలు అలా ఆయిల్లో రైస్ని ఫ్రై చేసేసుకోవాలి.
ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఒక కప్పు రైస్కి ఒక కప్పున్నర వాటర్ యాడ్ చేస్తున్నాను. మీకు ఇంకా కొంచెం పొడి పొడిగా కావాలి అంటే ఒకటి బావు వాటర్ సరిపోతుంది. గుర్తుపెట్టుకోండి, ఒక కప్పు రైస్కి ఒకటిన్నర కప్పు వాటర్ సరిపోతుంది. ఒకసారి వాటర్ వేసుకున్నాక బాగా కలుపుకొని ఈ స్టేజిలోనే మీరు ఉప్పు కారం టేస్ట్ చూసుకోండి. టేస్ట్ చూసుకున్న తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టేసి మంట పెద్దగా పెడితే బాగా బబుల్స్ వచ్చేదాకా ఉడికిపోతుంది. చూశారు కదా, ఇక్కడ బబుల్స్ బాగా కనిపిస్తున్నాయి కదా, అంటే హాఫ్ కుక్ అయినట్టు బిర్యానీ. ఈ స్టేజ్లో ఒకసారి బాగా కలిపేసి మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా పన్నీర్ ముక్కల్ని, అవి యాడ్ చేసుకోవాలి. పన్నీర్ ముక్కల్ని ముందే వాటర్ వేసుకున్నప్పుడు యాడ్ చేసుకుంటే అవి బాగా గట్టిగా అయిపోతాయి వాటర్ పీల్చేసి. అందుకే సగం బిర్యానీ అయిన తర్వాత యాడ్ చేసుకోవాలి. పన్నీర్తో పాటు వేయించి పెట్టుకున్న జీడిపప్పుల్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి రెండు యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టుకోవాలి. చూపిస్తున్నాను చూడండి, స్టవ్ని సిమ్లో పెట్టుకోవడం. స్టవ్ను సిమ్లో పెట్టుకొని ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గించుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో కదా బిర్యానీ. ఈ స్టేజ్లో ఒకసారి రైస్ విరిగిపోకుండా అడుగు నుంచి జాగ్రత్తగా ఒకసారి కలుపుకోవాలి. కొంచెం అక్కడక్కడ తడిగా కనిపిస్తుంది కదా, ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని సిమ్లోనే టూ మినిట్స్ మగ్గించుకోండి. ఆ వాటర్ అంతా మగ్గిపోతుంది, వాటర్ లేకుండా వస్తుంది. ఇంకోసారి మూత పెట్టేసుకొని మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక్క ఫైవ్ మినిట్స్ మూత తీయకుండా అలానే వదిలేసేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, వాటర్ ఎక్కడే కానీ కనిపించట్లేదు కదా. ఇప్పుడు మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ స్టవ్ ఆఫ్ చేసి అలానే వదిలేసేసి సర్వ్ చేసుకోండి.
వీడియో చివర్లో రెసిపీ యొక్క టిప్ చెప్తానని చెప్పాను కదా, అదే పన్నీరు. మనం ఫ్రిడ్జ్లో నుంచి తీసిన వెంటనే బాగా గట్టిగా అనిపిస్తుంది కదా, అది సాఫ్ట్గా అవ్వాలంటే ఒక గిన్నెలో గోరువెచ్చని వాటర్ పోసుకోవాలి. ఇవి గోరువెచ్చని వాటర్. ఇందులో ప్యాకెట్ మునిగేలాగా పెట్టేసుకోవాలి. కవర్ కట్ చేయకూడదు, అలానే ప్యాకెట్తో వాటర్లో మునిగేలాగా పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలి. ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత ప్యాకెట్ని బయటికి తీసి కట్ చేసి, ప్యాకెట్ కట్ చేసి ముక్కలుగా కట్ చేసుకోండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది పన్నీరు. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే చాలు, సరిపోతుంది. చాలా సాఫ్ట్గా వస్తుంది పన్నీరు.
Thanks for watching. Please like, share and subscribe our YouTube channel Mee Charan Jaksha.